రైట్, మరో BreakingNews చూస్తున్నాం. వైసీపీ నేత శ్రీకాళహస్తి మండల అధ్యక్షుడు చెవిరెడ్డి మధుసూదన్ రెడ్డి తల్లిదండ్రులపై గుర్తు తెలియని దుండగులు దాడి చేశారు. ఈ ఘటనలో వైసీపీ నేత చెవిరెడ్డి మధుసూదన్ రెడ్డి తల్లి అక్కడికక్కడే మృతి చెందగా వారి తండ్రికి తీవ్ర గాయాలయ్యాయి. శ్రీకాళహస్తి ఏరియా హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. సంఘటన స్థలానికి చేరుకున్న అడిషనల్ ఎస్పీ కృష్ణ మనోహర్ ఆచారి ఘటన స్థలాన్ని పరిశీలించారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉందని సంఘటన స్థలంలో డాగ్ స్క్వాడ్ తో ముమ్మరంగా తనిఖీలు చేపట్టామని తెలిపారు.
వృద్ధురాలు హత్య జరిగి ఆవిడ భర్త గాయపడ్డట్టు వచ్చిన సమాచారం మీద లోకల్ పోలీసు అంటే టౌన్ దీనికి సంబంధించినటువంటి కాళహస్తి రూరల్ పోలీసు వాళ్ళు, డిఎస్పీస్, కాళహస్తి సబ్ డివిజన్ ఉండే ఎస్ఐస్, ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా ఈ నేరస్థలానికి చేరుకున్నారు. చేరుకున్న తర్వాత ఎవరైతే ముందు చూశారో ఆ అమ్మాయిని విచారించడం జరిగింది. తర్వాత సబ్సిక్వెంట్గా ఎవరెవరిని ఇన్వాల్వ్ అయినా అందరినీ విచారించడం జరిగింది. దీని మీద మీరు డాగ్ స్క్వాడ్ కూడా వచ్చింది, క్లూస్ టీమ్ వచ్చింది, క్లూస్ అని సేకరిస్తున్నాం. అదేవిధంగా డాగ్ స్క్వాడ్ కూడా ఈ గ్రామంలో కొంతవరకు తిరిగి మళ్ళీ తిరిగి వచ్చేసింది. అదేవిధంగా దర్యాప్తు అయితే జరుగుతూ ఉంది. ఫిర్యాదు తీసుకుంటున్నాము వాళ్ళ అబ్బాయి ద్వారా ఆక్స్ఫర్డ్ స్కూల్ మధుసూదన్ రెడ్డి గారి దగ్గర తీసుకుని అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తాం. సస్పీషియస్ అనేది సస్పెక్టెడ్ మీరు చెప్తే మేము అదుపులోకి తీసుకుంటాం. అంటే సస్పిషన్ అనేటువంటిది వాళ్ళు చెప్పాలా, ఎవరు వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు చెప్పాలా. వాళ్ళైతే ఎవరి మీద సస్పిషియస్ చెప్పట్లేదు. మీకేమైనా తెలిస్తే చెప్తే కూడా మేము డెఫినెట్గా చర్యలు తీసుకుంటాం.
దొంగతనం లాంటిది ఏమైనా జరిగింది?
చెప్పలేమండి, ఎందుకంటే క్లూస్ టీం ముందు క్లూస్ సేకరించిన తర్వాత, ఎందుకంటే ఫస్ట్ అన్నిటికంటే ముఖ్యమైనది క్లూస్ను ప్రిజర్వ్ చేసుకోవడం. తర్వాత లోనికి వెళ్ళి వాళ్ళ ఫాదర్ వాళ్ళ కొడుకు ఎలాగ వచ్చాడు కాబట్టి ఏం పోయింది ఏం సంగతి మళ్ళీ చూస్తాం. ప్రస్తుతానికి అయితే ఏం పాత కక్షలు ఏం లేవండి. అసలు ఎక్స్ప్రెస్ చేయాల్సింది కొడుకులు కదండి, కంప్లైంట్ కదా ఎక్స్ప్రెస్ చేయాలా, వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయట్లేదు, మీరు అడుగుతున్నారు. మరి అదే చెప్తున్నాను కదా, నగలైతే ప్రస్తుతానికి ఏం తెలియదు, ఎందుకంటే లోపల అంతా ఇంటాక్ట్గానే ఉంది, ఎక్కడ కూడా బీరువా డిస్టర్బెన్స్ కానీ ఏం లేదు.
నగలేమన్నా తీసుకెళ్ళారు?
ఒకసారి చెప్పాను.